హలో, నేను మీ cs rao. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన విడుదల చేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ని కనుక గమనిస్తే ప్రపంచంలో ఉండేటువంటి చాలా దేశాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. తాజాగా భారతదేశం మీద కూడా ఆయన కన్నేశారు. భారతదేశానికి ఎన్నికలు జరిగేటువంటి సమయంలో ఓటింగ్ శాతం పెంచుకోవడానికి దాదాపు ఇరవై ఒక్క బిలియన్ డాలర్స్ సహాయం చేస్తూ ఉన్నారు అమెరికా. అమెరికా నుంచి వచ్చేటువంటి ఆ ఫండ్స్ తోటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని చేస్తూ ఉన్నారు భారతదేశంలో ఉండేటువంటి స్వచ్ఛంద సంస్థలు కానీ, లేదంటే రాజకీయ పార్టీలు కానీ, లేదంటే ఎన్నికల కమిషన్ కానీ. సో కేంద్ర ఎన్నికల కమిషను అమెరికా నుంచి వచ్చేటువంటి ఈ ఫండ్స్ ద్వారా అవేర్నెస్ కార్యక్రమాలను చేసి ఓటింగ్ శాతం పెరిగేలాగా ప్రయత్నం చేస్తుంది, కార్యక్రమాలని నిర్వహిస్తుంది. ఇది దాదాపు కొన్నేళ్లుగా నడుస్తున్నటువంటి ప్రక్రియ. భారతదేశంలో జరిగేటువంటి ఎన్నికలకి అమెరికా సహాయం చేసి ప్రోత్సహించడం ఏంటి అని అనుకోవచ్చు. అప్పట్లో అగ్రరాజ్యంగా అమెరికా ఉంది, పేద దేశంగా భారతదేశం ఉంది. కాబట్టి పేద దేశాన్ని అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా మార్చాలి అని అంటే ఖచ్చితంగా పెద్దల సహాయం ఉండాలి. ఈవెన్ మన లైఫ్లో కూడా మన కింద ఉన్నటువంటి వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి ఊతం ఇస్తే తప్ప కింద వాళ్ళు పైకి వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి కింద ఉండేటువంటి వాళ్ళు ఆటోమేటిక్గా పైన ఉండేటువంటి వాళ్ళ సహాయం కోసం చూస్తూ ఉంటారు. ఇది సర్వసాధారణం. ఇది దేశాలకు కూడా వర్తిస్తుంది. ప్రపంచంలో ఉండేటువంటి అనేక దేశాలు అమెరికా వైపు చూస్తూ ఉంటాయి. అందుకే యుఎస్ ఎయిడ్ అనేది ఒక పెద్ద ఫండింగ్. అది యుఎస్ ఎయిడ్ అనేది యుఎస్ చేసేటువంటి సహాయం అన్ని రకాలుగా చేస్తుంది. అమెరికా అన్ని రకాల సహాయ సహకారాలని అనేక దేశాలకి, స్నేహంగా ఉండేటువంటి అనేక దేశాలకి చేస్తూ ఉంటుంది. దానికి ప్రతిఫలంగా ఈ దేశాలు అమెరికాకి ఏం కావాలో అవి చేస్తూ ఉంటాయి. సో వీళ్ళు పేద దేశాలు అయినప్పటికీ వీళ్ళు చేసేటువంటి సహాయం అమెరికాకి వీళ్ళు చేస్తూ ఉంటారు. అమెరికా చేసేటువంటి సహాయం పేద దేశాలకు కూడా చేస్తూ ఉంటాయి. ఉదాహరణకు మనం కరోనా సమయంలో తీసుకుంటే, కరోనా సమయంలో మనం ఇక్కడి నుంచి కొన్ని రసాయనాలని అక్కడ పంపించడం జరిగింది. క్లోరోక్విన్ సంథింగ్, అది రసాయన పదార్థం, అది మెడిసిన్ తయారు చేయడానికి ఉపయోగపడింది, కరోనా మెడిసిన్ తయారు చేయడానికి. సో దాని డెఫిషియన్సీ అక్కడ ఉంది కాబట్టి ఇమీడియట్గా భారతదేశం అమెరికాకి పంపించింది. దానికి కారణం ఏంటంటే అమెరికా భారతదేశం మధ్య సన్నిహితమైనటువంటి సంబంధాలు, ద్వైపాక్షిక సంబంధాలు, వాణిజ్యపరమైన సంబంధాలు, అలాగే సాంకేతికపరమైనటువంటి సంబంధాలు, ఇవన్నీ కూడా స్నేహపూర్వకంగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆర్థిక తారతమ్యాలకు తావు లేకుండా ఒక బాధ కలిగినప్పుడు ఇమీడియట్గా సహాయం చేస్తారు. అలానే భారతదేశం కూడా అమెరికాకి సహాయం చేసింది కరోనా సమయంలో.
సో దీ ఇలాంటి రిలేషన్స్ ఉన్నటువంటి క్రమంలో భారత్ మీద కొంచెం చూచి చూడనట్టు వ్యవహరిస్తారు ట్రంప్ అని చెప్పి అనుకున్నారు. కానీ ట్రంప్ చాలా క్లియర్గా మిగతా దేశాలకు ఏ విధమైనటువంటి టారిఫ్లను విధిస్తున్నామో అలాంటి టారిఫ్లే మేము భారతదేశాన్ని కూడా విధిస్తాము. ఈ విషయాన్ని అమెరికాకు వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి క్లియర్గా నేను చెప్పానని చెప్పేసి తాజాగా ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది. అంటే ఒక క్లారిటీ ఇచ్చారు, మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఉండవు, తన దృష్టిలో అన్ని దేశాలు ఒకటే, భారతదేశం ఎక్కువ కాదు తక్కువ కాదు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే అమెరికా ఇచ్చేటువంటి సహాయం దాదాపు ఇరవై ఒక్క బిలియన్ డాలర్లు ఆర్థిక సహాయం ఎన్నికలు జరిగేటప్పుడు ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికి ఇచ్చేది ఫండ్ ఆగిపోయింది. భారతదేశంలో జరిగేటువంటి ఎన్నికలకి మనం ఫండ్ ఇచ్చేది ఏంది, భారతదేశం దగ్గర బోల్డంత డబ్బు ఉందని చెప్పేసి ఆయన తాజాగా చేసినటువంటి ఒక ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. నిజమే, భారతదేశానికి డబ్బు కొదవలేదు. ట్రంప్ ఎగ్జాక్ట్గా చెప్పారు. నేను ఈ మధ్యకాలంలో ఒక వీడియో కూడా చేశాను. అసలు ఏ దేశాన్ని అడుకోవాల్సిన అడుక్కోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర ఉండేటువంటి బ్యూరోక్రాట్స్ దగ్గర కానీ లేదా ప్రజాప్రతినిధుల దగ్గర కానీ ఎన్ని వేల కోట్లు ఉందో లెక్కేసి సుమారుగా దాదాపు ఇరవై ఐదు లక్షల కోట్ల పైగా ఉందని చెప్పేసి సుమారుగా నేను లెక్కేసి కూడా చెప్పాను, ఒక వీడియో కూడా చేశాను. ఎవరిని అడగాల్సిన అవసరం లే, దావోస్కి వెళ్ళాల్సిన అవసరం లే, వేరే దేశాన్ని అడగాల్సిన అవసరం లే. భారతదేశంలో ఉండేటువంటి పొలిటీషియన్స్ దగ్గర ఉండేటువంటి డబ్బులు, బ్యూరోక్రాట్స్ దగ్గర ఉండేటువంటి డబ్బులు, వీటిని కనుక రాబట్టగలిగితే, ఇది చట్టానికి విరుద్ధంగా ఉన్నటువంటి డబ్బుని రాబట్టగలిగితే భారతదేశం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కన్నా కూడా సంపన్నమైనటువంటి దేశమే. ఈ విషయాన్ని ట్రంప్ గ్రహించారు. ట్రంప్ గ్రహించి ట్రంప్ తాజా ఇంటర్వ్యూలో ఆ వ్యాఖ్య చేశారు. భారతదేశంలో బోల్డంత డబ్బు ఉంది, ఆ దేశానికి మనం సహాయం చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. వందకు వంద శాతం కరెక్ట్ అది. మరి భారతదేశంలో ఉన్నటువంటి డబ్బుని నరేంద్ర మోడీ గారు బయటికి తీసుకొచ్చే ధైర్యం చేయగలరా? నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు మీరు గుర్తు చేసుకుంటే భారతదేశం నుంచి తరలి వెళ్ళినటువంటి బ్లాక్ మనీ నేను మళ్ళీ తీసుకొస్తానని చెప్పి ఒక పెద్ద ప్రచారం చేశారు. నిజమే అనుకున్నారు. నరేంద్ర మోడీ గారు బ్లాక్ మనీ మొత్తాన్ని తీసుకొస్తారు, ఖాతాల్లో ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయలు వేయచ్చని చెప్పి చెప్పారు. అదంతా వచ్చింది, పదిహేను లక్షల రూపాయలు ఒక్కొక్కరు ఖాతాల్లో వేస్తారని చెప్పి అనుకున్నారు. నరేంద్ర మోడీ గారు చెప్పిన లెక్క ఇది, నేను చెప్పినట్టు లెక్క కాదు. విదేశాలకు తరలి వెళ్ళినటువంటి భారత సంపద బ్లాక్ మనీ రూపంలో తిరిగి కనుక మనం తీసుకొస్తే ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లో వెయ్యొచ్చు అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు. నమ్మారు. రెండు వేల పద్నాలుగులో ఆయనకి ప్రధానమంత్రి పదవి ఇచ్చారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఆయన నోట్లు రద్దు చేశారు. నోట్లు రద్దు చేసి అసలు విదేశాలకు వెళ్ళినటువంటి బ్లాక్ మనీ కాదు, అసలు దేశంలో ఉన్నటువంటి బ్లాక్ మనీని అరికట్టాలని చెప్పేసి వెయ్యి రూపాయల నోటుని ఐదు వందల రూపాయల నోటుని రద్దు చేసేసారు. రద్దు చేసిన కారణంగా బ్లాక్ మనీ ఏమన్నా బయటకు వచ్చిందా? ఒక్క పైసా రాలా, ఒక్క పైసా రాలా. అది ఆర్బీఐ చెప్తుంది. మరి దీనివల్ల లాభం ఏంటి అని అంటే నష్టం మాత్రం కనిపిస్తుంది. అనేక మంది పేదలు క్యూలో లైన్లో నుంచి చాలామంది చనిపోయారు అప్పట్లో నోట్ల రద్దు అర్ధరాత్రి పూట తీసుకున్న నిర్ణయాల కారణంగా. మరి దీనివల్ల బెనిఫిట్ ఏంటి అని అంటే ఇప్పుడేం చెప్తున్నారు బీజేపీ వాళ్ళు కొంతమంది, జమ్మూ కాశ్మీర్లో సరిహద్దుల్లో పాకిస్తాన్కి భారత్కి మధ్య సరిహద్దుల్లో నకిలీ నోట్ల హవా పెద్ద ఎత్తున ఉంది, అది అరికట్టగలిగాము అని చెప్పి చెప్తున్నారు. ఓకే, నిజమే, అది కొంతవరకు తగ్గింది. మరి ఇప్పుడు కొత్త నోట్లు ప్రవేశపెట్టారు కదా, దీంట్లో నకిలీ నోట్లు లేవా? ఐదు వందల రూపాయల నోట్లు భారీగా నకిలీ నోట్లు ఉన్నాయి, ఇప్పుడు భారీగా నకిలీ నోట్లు వస్తున్నాయి. మరి దీనికి ఏం చేస్తారు? అసలు ఇదంతా కాదు, బ్లాక్ మనీ విదేశాలకు వెళ్ళిన దాన్ని ఒక్క పైసా తీసుకురాలా. పోనీ భారతదేశంలో ఉండేటువంటి ఇల్లీగల్ మనీ ఏదైతే ఉందో, బ్లాక్ మనీ లేదంటే ఇల్లీగల్ మనీ, ఆ ఇల్లీగల్ మనీ ఎక్కువగా రియల్ ఎస్టేట్లో అలాగే గోల్డ్లో ఇలా రకరకాల రూపాల్లో ఉంది. దాన్ని పోనీ బయటికి తీసుకురాగలిగారా మోడీ గారు? చేయలే, అది చేయలే. అందుకే బహుశా నేను అనుకుంటున్నాను, ట్రంప్ భారతదేశంలో చాలా డబ్బు ఉంది, ఆ దేశానికి నేను కొదవలేదు, మనం ఇవ్వాల్సిన అవసరం లేదన్నాడు. అంటే ఇవ్వకపోతే, సహాయం చేయకపోతే అప్పుడైనా సరే భారతదేశంలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి ఈ బ్లాక్ మనీ వ్యవహారాలు, భారతదేశంలో జరుగుతున్నటువంటి ఇల్లీగల్ వ్యవహారాల మీద నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం దృష్టి సారిస్తుందేమో అనే ఉద్దేశంతో బహుశా ట్రంప్ అలాంటి వ్యాఖ్య చేసి ఉంటారేమో. మరి ఏ ఉద్దేశంతోటైనా చేయని, ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్య వందకు వంద శాతం కరెక్ట్. ఏ దేశాన్ని అడగ అవసరంలా. ప్రపంచ దేశాల్లో సంపన్నంగా ఉండేటువంటి దేశం ఏదైనా ఉందంటే భారతదేశమే. కాకపోతే భారతదేశం యొక్క సంపద అంతా కూడా వన్ పర్సెంట్ దగ్గర ఉంది. సుమారుగా నూట ముప్పై కోట్ల మంది జనం ఉంటే లక్ష మంది దగ్గర సంపద అంతా ఉంది. ఆ లక్ష మంది దగ్గర ఉన్నటువంటి సంపదను కనుక తీసుకురాగలిగితే నరేంద్ర మోడీ గారు అప్పుడు ఆయన చెప్పేటువంటి మాటలు వినొచ్చు. అది చేయకుండా మిగతావన్నీ చెప్తున్నారు నరేంద్ర మోడీ గారు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఒక పెద్ద ఆరోపణ. అందుకే ట్రంప్ ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి క్లియర్గా చెప్పారు, మీది మీరు చూసుకోండి, మీ దగ్గర చాలా ఉంది, అదేంటి బయటకు అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పినట్టు ఆ ఇంటర్వ్యూలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు నాకైతే అనిపిస్తున్నాయి. మరి మీకేమనిపిస్తుంది?